లాస్ ఏంజిల్స్లో ఉద్రిక్తత. అమెరికాలోని లాస్ ఏంజిల్స్లో అక్రమ వలసదారుల అరెస్టులతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకుని 2000 మంది నేషనల్ గార్డును లాస్ ఏంజిల్స్ కు పంపించారు. ఈ బలగాలు నగరంలో 60 రోజులు మోహరించి శాంతి భద్రతల్ని పర్యవేక్షిస్తాయని శ్వేతసౌధం ప్రకటించింది. శుక్రవారం జరిగిన ఫెడరల్ దాడుల్లో 44 మంది అక్రమ వలసదారులు అరెస్ట్ కావడంతో పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగాయి. ఈ నిరసనల సమయంలో లాఠీ చార్జ్, బాష్పవాయువు, పెప్పర్ స్ప్రే వాడినట్లు ఆరోపణలు వచ్చాయి. సర్వీస్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు డేవిడ్ హుయెర్టా అరెస్టు కావడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా చేసింది. ఈ ఘటనపై ట్రంప్ స్పందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని, అందుకే ఫెడరల్ జోక్యం అవసరమైందని ఆయన తెలిపారు. మరోవైపు రక్షణ శాఖ మంత్రి పెట్ హెగ్సెత్ కూడా హెచ్చరికలు జారీ చేస్తూ హింస కొనసాగితే మెరైన్ దళాలను దించుతామని ఆయన వెల్లడించారు. అయితే కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసమ్ ట్రంప్ చర్యలను తీవ్రంగా ఖండించారు. ఇది శాంతి కోసం కాదని, ఉద్దేశపూర్వకంగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టే చర్యని ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రస్తుతం లాస్ ఏంజల్స్లో పరిస్థితి ఉద్రిక్తంగా కొనసాగుతోంది.